Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకు నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షకి సంబంధించి ఇది బొమ్మలు, పిక్చర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇది క్వశ్చన్ ఫిగర్. ఇది ఆన్సర్ ఫిగర్లో మనకి కంప్లీట్ ఫిగర్స్ అనేవి ఆప్షన్స్ 4 ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది, ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ ఆన్సర్ ఫిగర్స్లో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ఆప్షన్లో మనకి దాగి ఉంటుంది. అందుచేత ఈ ఫిగర్స్ని హిడెన్ ఫిగర్స్ అని అంటారు, ఎంబెడెడ్ ఫిగర్స్ అని కూడా అనొచ్చు దీంట్ని. ఓకే, అంటే ఈ క్వశ్చన్ ఫిగరు ఈ నాలుగింట్లో ఎక్కడ దాగి ఉంది? ఇప్పుడు ఈ లైన్ అనేది ఇలా గీసి ఉంది, ఇక్కడ కూడా గీసి ఉంది, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ లైన్ అనేది ఇక్కడుంది, ఇక్కడుంది, ఇక్కడ ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి. కాబట్టి ఈ ఆప్షన్ అనేది రాంగ్, మనకి బి ఆప్షన్ రాంగ్. మరి ఇలా రివర్సిబుల్ వి షేప్లో ఉన్నది ఎక్కడుంది? ఇక్కడ లేదు. రివర్సిబుల్ వి షేప్లో ఇక్కడ లేదు, కాబట్టి ఇది రాంగ్. ఇక్కడ ఉంది కానీ గ్యాప్ ఉంది, ఇక్కడ గ్యాప్ ఉంది, ఇది కూడా కాదు. ఇక్కడ కూడా లేదు రివర్సిబుల్ వి షేప్, అంటే ఇది కూడా రాంగ్. అంటే ఖచ్చితంగా మనకి డి ఆప్షన్ రైట్ అవుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ విధంగా అయితే ఉందో ఇక్కడ డిలో నేను ఒక లైన్ గీయడం జరుగుతుంది చూడండి. ఇది రివర్సిబుల్ వి, పైలో ఒక లైన్, సేమ్ యాజ్ టీజ్గా ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ కంప్లీట్ ఫిగర్లో ఇక్కడ దాగి ఉంది, D option. Okay, next question చూడండి, ఇది పెంటాగాన్. పెంటాగాన్ అంటే పెంటా అంటే 5, 5 సైడ్స్ ఉండాలి. 1 2 3 4 5, 5 సైడ్స్ ఉంటే పెంటాగాన్ అంటారు. ఈ పెంటాగాన్ ఎక్కడ దాగి ఉంది? క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ చూడండి. ఇది కంప్లీట్ ఫిగర్ అనేది ఈ బి అనే కంప్లీట్ ఫిగర్లో ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది దాగి ఉందన్నమాట. దాగి ఉంది అంటే హిడెన్. ఓకే, హిడెన్ ఫిగర్స్ అంటే దాగి ఉన్న ఫిగర్స్. చాలా జాగ్రత్తగా చూడండి. ఈ ట్రయాంగిల్ అనేది ఎక్కడ ఉంది? ఈ రివర్స్లో ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా లేదు. అంటే ఆప్షన్ ఏ, ఆప్షన్ డి అనేది రాంగ్ అని మనకు తెలుసు. మరి ఈ ట్రయాంగిల్కి ఈ బేస్ కింద ఒక లైన్ ఉండాలి. బేస్ కింద ఒక లైన్, ఇదిగోండి, బేస్ కింద ఒక లైన్, ఇది ఒక ట్రయాంగిల్.
ఇది కంప్లీట్ ఫిగర్, ఇది ఇన్కంప్లీట్ ఫిగర్. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఈ కంప్లీట్ ఫిగర్ బిలో దాగి ఉంది కాబట్టి B option is right answer. Next question, ఇటువంటి ఫిగర్ ఎక్కడ దాగి ఉందో మనము ఐడెంటిఫై చేయాలి. ఇటువంటి ఫిగర్ ఎక్కడ దాగి ఉందంటే ఇందులో లేదు, అసలు ఇందులో కూడా లేదు, ఇందులో కూడా లేదు. మనకి ఎక్కడ దాగి ఉందంటే ఇగో చూడండి, ఇక్కడ దాగి ఉంది కాబట్టి option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ ఫిగర్ అనేది మనకి చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ మధ్యలో లైన్ ఉండాలి, ఇక్కడ లేదు కాబట్టి ఇది కాదు. ఇక్కడ మధ్యలో లైన్ ఉండాలి, ఇది కాదు కాబట్టి ఇది కాదు. ఇక్కడ ఇలా ఉండాలి, ఇలా ఉన్నట్టయితే ఓకే, ఇది కూడా కాదు. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా ఉంది. ఇది ఒక లైను, ఇది ఒక లైను, ఇది ఒక లైను, మధ్యలో చిన్న లైను. ఇదే మాదిరిగా మనకి ఇన్కంప్లీట్ ఫిగర్ క్వశ్చన్ ఫిగర్లో ఉంది కాబట్టి ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ why షేప్లో ఉన్నది ఎక్కడుందో చూసుకోవాలి మనం. వై షేప్లో ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు. ఇక్కడ కూడా వై షేప్లో ఉండాలంటే ఇలా గీత ఉండి ఈ మధ్యలో ఇలా గీత ఉండాలి. ఈ వై షేప్లో ఉన్నది ఇగోని ఇక్కడ ఉంది, అంటే option B is right answer అవుతుంది. నెక్స్ట్ ఇది ఇన్కంప్లీట్ ఫిగర్, ఇందులో ఎక్కడ దాగి ఉందో మనం కరెక్ట్ చేయాలి. చూడండి, ఈ లైన్ ఉండాలి, ఈ లైన్ ఇక్కడ ఉందా? ఇక్కడ మధ్యలో లేదు కాబట్టి ఇది కాదు. ఇక్కడ ఉంది, ఓకే. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ లేదు, అంటే ఇది కూడా రాంగ్. అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది. ఇప్పుడు రెండు కూడా ఈ లైన్కి అటాచ్డ్గా ఈ రెండు ఈ విధంగా వి షేప్లో రావాలి. వి షేప్లో ఇక్కడ వచ్చిందా? లేదు కదా, లేదు కాబట్టి ఇది కూడా రాంగే. వి షేప్లో ఇక్కడ వచ్చిందా? వచ్చింది. కాబట్టి ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఇక్కడ ఉంది, దాగి ఉంది కాబట్టి option B is right answer అవుతుంది. నెక్స్ట్ చూడండి, రివర్సబుల్ ఎన్ అంటే మిర్రర్ ఇమేజ్లో ఉన్నటువంటి ఎన్ ఇది. ఆ ఎన్ ఎక్కడుంది? ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇంకెక్కడా లేదు, క్లియర్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఆ ఎన్ నుంచి ఇలా లైన్ రావాలి, ఇదిగోండి లైన్ వచ్చింది. ఆ ఎన్ నుంచి ఇలా ఇక్కడ వరకే లైన్ రావాలి, ఇక్కడ వరకు లైన్ రావడం జరిగింది. అంటే ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఈ హిడెన్ ఫిగర్, ఇది క్వశ్చన్ ఫిగర్, ఈ క్వశ్చన్ ఫిగరు ఈ కంప్లీట్ ఫిగర్లో ఇక్కడ దాగి ఉందన్నమాట, ఆప్షన్ బిలో దాగి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి చాలా కేర్ తీసుకొని గమనించాలి. ఇలా లైను, ఇలా లైను ఉండాలి. ఉన్న తర్వాత ఓకే, అటువంటి ఫిగరు ఎక్కడ దాగి ఉందంటే ఇక్కడ చూడండి, గీస్తున్నాను. ఇది ఈ కార్నర్, ఈ కార్నర్ అనేది ఇది, ఈ చుక్కలు అనేవి ఇవి, ఈ లైను ఈ లైను అనేది ఈ లైను ఈ లైను ఆప్షన్ ఏలో ఉంది. ఓకే, అంటే ఈ దాగి ఉన్న ఈ ఫిగర్ క్వశ్చన్ ఫిగర్ అనేది ఈ ఆన్సర్ ఫిగర్లో ఇక్కడ దాగి ఉంది, ఆప్షన్ ఏలో దాగి ఉంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా మనకి అబ్జర్వ్ చేయొచ్చు. ఒక రెక్టాంగిల్ షేపులో ఈ విధంగా ఇలా ఉండాలి. అంటే ఫోర్త్ సైడ్ అనేది కరెక్ట్గా లేదు. ఇది ఒక క్వాడ్రాటరల్, ఇది ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఇది కాదు, ఇది కూడా కాదు. ఇది చూడండి, ఇది కానీ ఇది ఎగ్జాక్ట్గా ఈ షేప్లో ఉంది. కొంచెం రివర్స్ చేస్తే ఇది కానీ కిందదైనా పర్వాలేదు. ఓకే, ఆప్షన్ ఏలో ఉంది. నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.